పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్టడీ టూర్ అంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజాధనాన్ని వృధా చేస్తుందంటూ విమర్శించారు. ఈ స్టడీ టూర్ కి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుందని పేర్కొన్నారు. రాబోయే నియోజకవర్గ ఎన్నికల్లో ఎనభై నుండి తొంభై సీట్లు గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పడం కాదని, ఎనిమిది సీట్లు గెలిచి చూపించాలని కాంగ్రెస్ పార్టీకి సవాలు విసిరారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజాప్రతినిధిగా భిక్ష పెట్టేందే మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గం అని అన్నారు. నియోజకవర్గం నుండి తమ కార్పొరేటర్ ఎవరు కూడా ఆ స్టడీ టూర్ కి వెళ్లరని, ప్రజా క్షేత్రంలోనే ఉంటారని తెలిపారు. కూకట్పల్లి నియోజకవర్గ డివిజన్ల విభజన రాజకీయ వేడి చెలరేగింది. డివిజన్లు, పోలీస్ జ్యూరిడిక్షన్స్ మార్పులు, అభివృద్ధి పనులు నిలిపివేత, భూముల అమ్మకాలపై ఎమ్మెల్యే మాధవరం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, జిహెచ్ఎంసి పరిధిలో జిహెచ్ఎంసి రోజు స్టడీ టూర్ అంటూ విహారయాత్రకు బయలుదేరాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా పదవీ కాలం ముగుస్తున్న సమయంలో ఇంకొక నెల రోజులైతే మా యొక్క ఐదు సంవత్సరాల కాలపరిమితి అయిపోతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ స్టడీ చేసేది లేదు, ఇక్కడ వచ్చి మేము వచ్చి పని చేసేది లేదు. అది తెలిసి కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ కార్పొరేటర్లు మరి ఇతర పార్టీ కార్పొరేటర్లు కూడా కుమ్ముక్కై ఒక విహారయాత్రకు బయలుదేరాలని ఒక ప్రయత్నం చేసి ప్రజాధనం ప్రజల ద్వారా ముక్కు పిండి వసూలు చేసినటువంటి ట్యాక్సీలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రజాధనం వృధా చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మరి కార్పొరేటర్లు ఈ ప్రభుత్వం మా మేయర్ గారు విహారయాత్రకు బయలుదేరుతా ఉన్నాడు. మేము తీవ్రంగా మా ఎమ్మెల్యే గారితో మేము తొమ్మిది మంది కార్పొరేటర్లను సమావేశమైనాం. మేము ఈ విహారయాత్రకు ఈ స్టడీ టూర్కు మేము వ్యతిరేకం. మేము ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలే ప్రజల యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మేము పాల్గొనాలా, కానీ ఈ ప్రజాధనం వృధా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము స్టడీ టూర్కు బైకాట్ చేస్తున్నాం. మేము స్టడీ టూర్ ఈ స్టడీ టూర్ అనేది మా కూకట్పల్లి నియోజకవర్గ తొమ్మిది మంది కార్పొరేటర్లను కూడా మేము వెళ్ళట్లేదు. ఈ విధంగా ఈ విధంగా ప్రభుత్వం కావచ్చు, జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ మేయర్ ప్రజాధనం వృధా చేయకూడదు. వాళ్ళని కూడా మేము చెప్తా ఉన్నాం. మీరు కూడా బంద్ చేసుకొని ప్రజల పక్షాన్ని నిలవడమని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత రెండు మూడు నెలల నుంచి కార్పొరేటర్లకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కార్పొరేటర్కు రెండు కోట్ల రూపాయలు ఇస్తున్నామని శుభవార్త, గుడ్ న్యూస్ అని ఊరించి ఊరించి అది లాస్ట్ రెండు నెలల క్రితం కౌన్సిల్లో మీకు రెండు కోట్ల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్ ఇస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు రెండు నెలల కాలం గడిచిపోయినా దాని మీద అతి లేదు గతి లేదు, కాలయాపన తప్ప ఓన్లీ ప్రజలను మభ్యపెట్టాలి మేము ఇస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకున్నాడు తప్ప ఈ రోజు వరకు ఒక రూపాయి, ఒక రెండు కోట్లు కదా రెండు రూపాయలు కూడా ఈ రోజు మా కార్పొరేటర్ల ఫండ్ కింద రిలీజ్ చేయలేదు. మేము గౌరవ ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారో శ్రీధర్ బాబు దగ్గరికి మేము కార్పొరేటర్లందరం కూడా మూడు సార్లు వెళ్ళాం. వెళ్ళి మీరు ఏదైతే ప్రకటించారో, కౌన్సిల్లో మీరు ఏదైతే ప్రకటించారో రెండు కోట్ల బడ్జెట్ను రిలీజ్ చేయండి. ప్రజలు డివిజన్ల వారీగా చాలా సమస్యలు ఉన్నాయి. గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకుండా ఈ డెవలప్మెంట్ ఫండ్ ఏమి ఇవ్వకుండా ఆపింది. కనీసం ఏదైనా ఇస్తే ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఎంత మంత్రి గారిని డిమాండ్ చేసినా కూడా ఇప్పటికి కూడా దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇప్పటికైనా సరే మీరు మీరు ఏదైతే ప్రకటించి గొప్పలు చెప్పుకున్నారో ఆ గొప్పల విషయాలుగా ఇమీడియట్గా ఆ ఫండ్ రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా రెండు విషయాలు, ఈ రెండు విషయాలకు మేము తీవ్రంగా వ్యతిరేకం. ఎందుకంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు గత ప్రభుత్వం పది సంవత్సరాల ప్రభుత్వంలో కూకట్పల్లి నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో కూడా ninety eighty to ninety percent వర్కులు చేసినాం. అక్కడక్కడ చిన్న వర్కులు ఉన్నాయి, వాటి గురించి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ రెండు కోట్ల ఫండ్ రిలీజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం.